Twitter account ఎలా క్రియేట్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం.
ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా యాప్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ అవ్వగానే మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే కంటిన్యూ విత్ గూగుల్ పైన క్లిక్ చేసి అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు, లేదా క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ చేసి కూడా అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. సో నేనైతే క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ చేస్తున్నా. క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ చేయగానే మీకు name, mail ID, date of birth అయితే అడుగుతుంది. నేమ్ దగ్గర మీ నేమ్ అయితే ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. నేనైతే నా నేమ్ ఎంటర్ చేస్తున్నా. సో నెక్స్ట్ ఈమెయిల్ ఐడి దగ్గర ఈమెయిల్ ఎంటర్ చేస్తున్నా, మీరు కూడా ఎంటర్ చేసుకోండి. నెక్స్ట్ అయితే డేట్ ఆఫ్ బర్త్ మీద మీది ఏదైతే ఉంటుందో అది అక్కడ ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఎంటర్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే మీకు అయితే we sent a code అని వస్తుంది. మీరు ఇందాక ఈమెయిల్ ఐడి ఏదైతే ఇచ్చారో దానికి వెరిఫికేషన్ కోడ్ అయితే వస్తుంది. సో ఈమెయిల్ ఐడి ఓపెన్ చేసి ఓటీపీ అయితే నేనైతే చెక్ చేస్తున్నాను. సో నా మెయిల్ ఐడికి ఓటీపీ అయితే వచ్చింది. వచ్చిన ఓటీపీని Twitter లో వెరిఫికేషన్ కోడ్ అడిగిన దగ్గర ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఎంటర్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోవాలి అని చూపిస్తుంది. ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంటర్ చేశాక సైన్ అప్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు పాస్వర్డ్ అనేది సేవ్ చేసుకుంటారా వద్దా అనేది అడుగుతుంది. మీకు నచ్చితే కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఒకవేళ సేవ్ చేసుకోకుండా పర్లేదు అనుకుంటే సేవ్ అనదర్ వే పైన క్లిక్ చేయండి. నేనైతే సేవ్ అనదర్ వే పైన క్లిక్ చేస్తున్నా. ఇక్కడ క్లిక్ చేయగానే ప్రొఫైల్ పిక్చర్ అప్లోడ్ చేసుకోవాలి అని అడుగుతుంది. మీకు నచ్చితే సేవ్ చేసుకోండి, లేకుంటే తర్వాత కూడా చేసుకోవచ్చు. నేనైతే స్కిప్ ఫర్ now పైన క్లిక్ చేస్తున్నా. సో ఇక్కడ మీకు అయితే యూజర్ నేమ్ చేంజ్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే చేంజ్ చేసుకోవచ్చు. నేనైతే చేంజ్ చేసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మీకు అయితే నోటిఫికేషన్ పర్మిషన్ అడుగుతుంది. అలో పైన క్లిక్ చేయండి. తర్వాత కంటిన్యూ పైన క్లిక్ చేయండి. తర్వాత కాంటాక్ట్ పర్మిషన్ కూడా అడుగుతుంది ఫ్రెండ్స్. దానిని కూడా అలో ఇచ్చేయండి. అలో చేయగానే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. మీకు ఏదైతే లాంగ్వేజెస్ తెలుసో అవి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. ఇక్కడ మీకు తెలిసిన వారు ఉంటే ఫాలో అవ్వచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఒక 5 మెంబర్స్ని ఫాలో చేస్తున్నాను. సో ఫాలో చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది friends. So left side top కార్నర్లో ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. చేయగానే మీకు ప్రొఫైల్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఇదే ఫ్రెండ్స్ అకౌంట్ ఇలా సింపుల్గా ఎలా క్రియేట్ చేయాలో చూసారుగా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ చేయండి మర్చిపోకుండా friends. Please do subscribe my channel and like, share, comment. Okay, bye.
చూస్తున్నా, కొట్టు.